ఐపీఎల్ 2025 మార్చి 22 నుంచి ప్రారంభం కాబోతోంది. ఇది ఐపీఎల్ 18వ సీజన్ కాగా ఈసారి ట్రోఫీ కోసం ప్రతి జట్టు తీవ్రంగా శ్రమిస్తుంది. ఇప్పటికే ప్రతి జట్టు కూడా ప్రాక్టీస్ సెషన్స్లో తలమునకలైపోయారు. తమ తమ ఆటగాళ్లను వేలంలో కొనుగోలు చేసిన వాళ్ళు కొంతమంది గాయంతో ఇబ్బంది పడుతున్నారు, మరి కొంతమంది ప్రాక్టీస్ సెషన్స్లో దుమ్ము రేపుతున్నారు. ఇలాగా చాలా అంటే చాలా విషయాలు జరుగుతున్నాయి ఐపీఎల్కి సంబంధించి. అయితే ఈ క్రమంలో ఒక జట్టు క్యాంప్ నుంచి ఒక షాకింగ్ వార్త అయితే బయటపడింది. మెగా వేలంలో అస్సలు అమ్ముడు పోని ఒక సూపర్ డూపర్ భారత జట్టు స్టార్ ఆల్రౌండర్ ఇప్పుడు మళ్ళీ ఐపీఎల్లోకి ఒక అదృష్టవశాత్తు కంతే బూరెల బుట్ట అంటారు చూసారా, అలాంటి ఒక సిచ్యువేషన్లో అడుగుపెట్టాడు. ప్రస్తుతం ఫిట్నెస్ క్లియర్ చేయని ఒక ఆటగాడి స్థానాన్ని భర్తీ చేయనున్నాడు. అతను మరి ఇంకెవరు కాదు, మన Shardul Thakur, team India allrounder. Yes, IPL 2025 mega వేలంలో టీమిండియా ఆల్రౌండర్ శార్దూల్ ఠాకూర్ అమ్ముడు పోలేదు. అయితే ఇప్పుడు అతన్ని లక్నో సూపర్ జెయింట్స్ తీసుకోవాలని సూచిస్తోంది. ఇప్పుడు అయితే గత కొన్ని రోజులుగా శార్దూల్ ఠాకూర్ విషయంలో ఆలోచన చేస్తూ కొనేసిందనమాట. ఇటీవల శార్దూల్ ఠాకూర్ ఎల్ఎస్జీ శిక్షణా శిబిరంలో కనిపించాడు. అతన్ని లక్నో ఎల్ఎస్జీ ఆటగాళ్లు ఆ జట్టు కెప్టెన్ రిషబ్ పంత్తో కలిసి హోలీ జరుపుకున్నాడు. ఇదే కాకుండా ఎల్ఎస్జీ శిక్షణ క్రికెట్లో కూడా శార్దూల్ ఫోటో కూడా కనిపిస్తోంది. లక్నో సూపర్ జెయింట్స్ ఆటగాళ్లు మోహిన్ ఖాన్, అలాగే ఆవేష్ ఖాన్, మయాంక్ యాదవ్ ఇంకా జట్టుతో చేరలేదు. ఈ ముగ్గురు ఆటగాళ్లకు ఐపీఎల్ ఆడటానికి ఎన్సీఏ నుంచి అనుమతి రాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో మరి లక్నో సూపర్ జెయింట్స్ను శార్దూల్ ఆదుకుంటాడా అనే విషయం పైన ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది. వాళ్ళు ఆడకపోతే ఖచ్చితంగా శార్దూల్ ఆ టీంలోకి వచ్చేస్తాడు. ఇప్పుడు కనుక తను జట్టులోకి వచ్చి ఐపీఎల్లో ఎల్ఎస్జీ అంటే లక్నో సూపర్ జెయింట్స్ తల రాత మారిస్తే మాత్రం నెక్స్ట్ కెప్టెన్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఏదైనా సరే అంతే కదా, ఐపీఎల్ స్టార్స్ అంటే ఒకే ఒక మ్యాచ్, ఒకే ఒక సిరీస్, ఒకే ఒక టోర్నమెంట్, ఖేల్ ఖతం దుకాణ్ బంద్.